హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో బొరుగులతో కొత్త రకం స్నాక్స్ని చేసి చూపించబోతున్నా. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. దాదాపు పది నుంచి పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. బొరుగులే కదా అని తీసి పారేయకుండా ఒక్కసారి వీడియో చూసి ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇందుకోసం స్టవ్ మీద ఒక పెనం పెట్టి అందులోకి కొన్ని కొన్ని బొరుగుల్ని వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బొరుగుల్ని కొన్ని చోట్ల మురుమురాసు అని పిలుస్తూ ఉంటారండి, కానీ మా ఆంధ్రాలో అదేనండి, రాయలసీమలో మాత్రం బొరుగులు అని పిలుస్తాం కాబట్టి నేను ఇలా పలుకుతున్నాను. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలాగే మిగిలిన బొరుగులన్నీ కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ నేను మొత్తంగా హాఫ్ కేజీ బొరుగులకి ఇదంతా చూపిస్తున్నానండి. ఇలా మొత్తం బొరుగులు అన్నింటినీ కూడా వేయించి ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా మొత్తం వేయించుకున్నవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పల్లీలను వీడియోలో చూపించే విధంగా వేయించుకోవాలి. అలా ఆయిల్లోకి డైరెక్ట్గా వేసామంటే తీసేటప్పుడు చాలా టైం పడుతుందండి. మనకి ఒక్కొక్క పల్లి పక్కలకి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. కానీ ఇలా స్టెయినర్తో మనం డైరెక్ట్గా వేసేసి వేయించుకున్నామనుకోండి, త్వరగా ఫ్రై చేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు పుట్నాలు, ఏ కప్తో అయితే మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో పుట్నాలను కూడా తీసేసుకొని వీటిని కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక పది నుంచి పదిహేను దాకా వెల్లుల్లి రబ్బల్ని కూడా కాస్త కచ్చపచ్చగా దంచి వాటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా ఇదే ఆయిల్లో ఫ్రై చేసి తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఐదు లేదా ఆరు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చిని మాత్రం బాగా టైం పడుతుందండి, ఎందుకంటే ఇవి బాగా క్రిస్పీగా అయిపోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా మనం తినేటప్పుడు కారం తక్కువ ఉండి టేస్ట్ చాలా బాగా రావాలి. అలా అంటే మనకి ఇవి బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. వడియాల్లాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా వేయించుకున్నవన్నీ కూడా మనం ముందుగానే వేయించుకున్న బొరుగుల్లోకి వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ దాకా కారం పొడిని వేసుకోవాలి. నేను తీసుకున్న బొరుగులకి టూ స్పూన్స్ సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పును వేసి ఇదంతా బాగా బొరుగులకి అంటేలాగా కలుపుకోవాలి. చేత్తో బాగా మనం ఫ్రెష్ చేస్తూ కలిపామంటే ఈ బొరుగులకి అంతా కూడా చూడండి ఇలా స్పైసెస్ అంతా బాగా అంటుకుంటుంది అనమాట. కావాలంటే మీరు సపరేట్గా ఈ పల్లీలు, పుట్నాలు అన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకోకుండా డైరెక్ట్గా పోపు పెట్టైనా అందులో ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఇలా మనం ఫ్రై చేసుకున్నామంటే ఆయిల్ తక్కువ పడుతుంది, అంతేకాకుండా చాలా క్రిస్పీగా వచ్చేస్తాయి. చూస్తున్నారుగా ఎంత బాగా ఉన్నాయో, చాలా అంటే చాలా స్పైసీగా టేస్టీగా ఉంటాయండి. ఇలా ట్రై చేయండి ఒక్కసారి. ఇలా వీటిని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఏదైనా ఎయిర్టైట్ బాక్స్లో పది నుంచి పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పైన కొన్ని పచ్చి ఆనియన్స్ని, టమోటాని, కొత్తిమీరని మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని తిన్నామంటే చాలా బాగుంటాయండి. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఒక్కసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.